kadapa లో tdp Mahanadu అట్టహాసంగా సాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన కార్యకర్తలు, నేతలతో మహానాడు ప్రాంగణంలో కోలాహలం నెలకొంది. అక్కడి నుంచి మా ప్రతినిధి కృష్ణ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఈరోజు ఆ కడప జిల్లాలో కార్యకర్తలందరికీ కూడా, కార్యకర్తల కాడి నుంచి నాయకుల వరకు అతి పెద్ద పండుగ మహానాడు. ఎన్టీఆర్ ఏదైతే స్థాపించినటువంటి పార్టీ స్థాపించిన కానీ నేటి వరకు కూడా కేవలం ఆరు సార్లే బ్రేక్ పడి, కానీ ఈరోజు ఒక చరిత్ర సృష్టించే విధంగా కడప జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఈరోజు ఏదైతే మహానాడు నిర్వహిస్తున్నారో, ఈ వేదికగా ఏదైతే ఈ రాయలసీమకు కూడా కొన్ని వాగ్దానాలు ఇవ్వబోతున్నారని తెలుసు అని మనం తెలుస్తుంది. అసలు ఏం జరగబోతుంది అనే విషయాన్ని మనతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆనం రమణారెడ్డి గారిని రండి తెలుసుకుందాం. సార్ నమస్కారం. ఈరోజు చెప్పండి, ప్రధానంగా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ఇది కార్యకర్తల మీటింగు. పార్టీలో అంతర్గత విషయాలు, పార్టీ ఏ విధంగా ముందరకు పోవాలనేది కార్యకర్తలతో డిస్కషను. ఓకే, సో ఈ కార్యకర్తలు ఇచ్చే వీళ్ళ మనోభావాలు, వీళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మీద బాబు గారి స్పీచ్లో ఆయన వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని ఏ విధంగా మనం అమలు చేయవచ్చు అనేది బాబు గారు చెప్తారు. ఆయన చెప్తేనే దానికి రుచి, ఆయన చెప్తేనే దానికి అందం.
సార్ ప్రధానంగా ఒకటి, ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ పెట్టేక ముందు రోజే కడప వైఎస్ఆర్ జిల్లా ఉన్న పేరుని తొలగించి ఒక జీవో రిలీజ్ చేశారు. దాని మీద అసలు అంటే ఈ రోజే పెట్టడానికి ఆ పేరు తొలగించడానికి ప్రధాన కారణం
పేరు తొలగిస్తే పేరు తొలగించేదానికి రోజుకి ఎంత ఏమి సంబంధము? ఏం తొలగించకూడదా? నేను అడుగుతున్నా, ఎన్టీఆర్ యూనివర్సిటీ వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చినప్పుడు లేని నొప్పి ఇప్పుడు ఎందుకయ్యా? మీరు మారిస్తే మాత్రం కరెక్టు, మేము మారిస్తే తప్ప. ఫూలిష్నెస్. మార్చాం, ఎందుకు మార్చాం? కడప అనే పేరు ఉండాలని మార్చాం. కడప ఈరోజు వచ్చిన పేరు కాదు, ఎప్పటి నుంచో మా తాతలు ముత్తాతలు అప్పటి నుంచి కడప అంటున్నారు దీన్ని. మీరెవరు మార్చేదానికి ఆ పేరు? మార్చండి, పెట్టండి. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనే కదా ఉండేది మాకు కూడా. నెల్లూరు అనేది ఆ ఊరి దాన్ని ఏమంటాము, బ్రాండ్. ఇప్పుడు వచ్చిన పేరు కాదు కదా అది, వేల సంవత్సరాల నుంచి కడప అంటున్నారు, అది కంటిన్యూ చేసాం. పేరైతే తీయలేదు కదా పెద్ద రాజశేఖర రెడ్డి గారిది, ఆయన ఆయన గౌరవించాం కదా. ఇంకా what is the pain?
అంటే ఇంకోటండి, ప్రధానంగా ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఈరోజు అక్రమ కేసులు బనాయించి ఆ అక్రమ కేసులు అందరూ ysrcp కి సంబంధించిన నాయకులందరినీ జైలుకి పంపిస్తున్నారు. దాంతోపాటు నన్ను అరెస్ట్ చేయాలంటే నేను ఇక్కడే విజయవాడలో ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసే దమ్ముంటే రండి అని జగన్మోహన్ రెడ్డి ఒక ఛాలెంజ్ ఇండైరెక్ట్గా తీశారు. దానికి ఎలా చూడాలి?
చూడు, ఒకటి రెడ్ బుక్ తీలే, సేఫ్గా బీరువాలో పెట్టున్నాం. ఇప్పుడు తీయమంటావా? తీస్తే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా?
తప్పు చేసి ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు. దానికి మేమేం చేయగలుగుతాం? సింపుల్ పాయింట్ అండి. మీకు దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి అంటున్నారు కదా, ఓ పని చేయండి. మీరు ఏ ఏ బ్యాంకుల్లో డబ్బులు పెట్టారో, బయట బ్యాంకుల్లో ఏడాది డబ్బులు పెట్టారో, ఎక్కడెక్కడ నగలు కొన్నారో, ఏ ఏ ఆస్తులు దొబ్బేశారు, పోలీసు వాళ్ళకి ఇచ్చేసారనుకో ఆధారాలు, వచ్చి అరెస్ట్ చేస్తారు కదా. అంత జిలగా ఉంటే జైలుకు పోవాలని. ఇప్పుడు నేను పోతా జైలుకి, నేను పోతా జైలుకి అంటే దానికి దమ్మెందుకు? ఆధారాలు పోలీస్ స్టేషన్లో ఇవ్వమనండి, పోలీసు వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, లోపల బొక్కలో వేస్తారు, అయిపోయింది.
సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయినా కూడా ఇంకా సంపూర్ణంగా నిర్వర్తించలేదు. అదే మేము ఇచ్చినట్టు ఏదైతే గతంలో ఇచ్చామో పథకాలన్నీ, నవరత్నాలన్నీ కూడా వచ్చిన అధికారంలోకి వచ్చిన నెల రోజు సంవత్సరంలోనే మేము అన్నీ ఇచ్చేసాం. అంటే అధిక ఎన్నికల్లో గెలవటానికి అనేక హామీలు ఇచ్చారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఆరోపణలు చేస్తారు.
ఒకటి, ఆయన పెన్షన్ ఇచ్చాడు, ఆయన విడతలు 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 విడతలుగా ఇస్తానని చెప్పాడా? చెప్పాడా? చెప్పలేదు కదా. మేము పెన్షన్ ఇస్తానన్నాం, అది ప్రజలకు చాలా అవసరం కాబట్టి దాన్ని ఏకదమ్ మూడు నెలల అరియర్స్ కూడా ఇచ్చాం కదా. ప్రజా సంక్షేమం ప్రజా సంక్షేమం అంటున్నాడు, వాడికి తెలుసు అది. మీకు అర్థం కాదు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు, మొత్తం నేను నాకేశాను, ఆడి ఏమీ లేదు, ఒక్క రూపాయి కూడా లేదు కాబట్టి వీళ్ళు చేయలేరు, ప్రజా సంక్షేమం chandrababu నాయుడు చేయలేడు అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. ఎందుకంటే ఆయన బుద్ధి మంచిది కాదు. ఇప్పుడు నేను అంటున్నాను, అటు ఇటు పది రోజులు లేట్ కావచ్చు, కానీ ప్రతి సంక్షేమం, సంక్షేమంతో పాటు ఇండస్ట్రీస్, సంక్షేమంతో పాటు డెవలప్మెంట్, IT, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తాం. బయటకు పోయిన ఆంధ్రులు అందరినీ వెనక్కి తిప్పించి ఇక్కడే పనిచేసేటట్టు చేస్తాం.
ఆయన అరెస్ట్ అయితే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఉండబోతుందంటారా ఈ సంవత్సరంలో?
చూడు, నేను ఎస్పీని కాదు, డిఐజీని కాదు, డీజీపీని కాదు, నాకు ఎట తెలుస్తుందయ్యా? తప్పు చేసింటే జైలుకు పోతాడు, తప్పు చేయకపోతే ఇంట్లో ఉంటాడు, సింపుల్. నన్ను నన్ను అడిగితే పోతాడని నేను ఎట్టా? నేను ఒకటిని జైలుకు పోవాలని నేను ఎందుకు అనుకుంటాను? నేనంత ఎదవని కాదు, మంచోడిని, అందరూ బాగుండాలనుకుంటా. ఒకరిని ఎందుకు పంపించాలి మనం జైలు? తప్పు చేస్తుంటే పోతాడు. దానికి రెడ్ బుక్ బ్లూ బుక్ ఆయన తీయడము, ఆ పోలీసు వాళ్ళ బట్టలు ఇప్పబల్లా. దయచేసి పోలీసు వాళ్ళ బట్టలు ఇప్పబాకండి, మీ నాయకులు ఖాళీగా ఉన్నారు. రోజుకు పది మందిని పిలిపించుకో తాడేపల్లికి, రోజు వాళ్ళ బట్టలు ఇప్పు, కావాలంటే మళ్ళీ బట్టలు వేసుకుంటారు, ఇంకో పది మందిని తీసి బట్టలు ఇప్పించుకో. మేమేం కాదండి, బట్టలు ఇప్పేదేందా? మగోళ్ళు మగోళ్ళు బట్టలు ఇప్పుకుంటారు ఆడైనా? చిచి చిచి చిచి, అసలు అనుకుంటేనే నాకు అసహ్యంగా ఉంది. రైట్.
ఇది తాజా పరిస్థితి. ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్తున్న విషయం అయితే ఇది. జగన్మోహన్ రెడ్డి పైన ఎటువంటి రెడ్ బుక్ కానీ ఏమీ అయితే మేము ప్రయోగించిన పరిస్థితి అయితే లేదు. కేవలం తను తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చట్టాలు తన పని తాను చేసుకుపోతాయి తప్ప ఎవరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. ఇది మహానాడు నుంచి.